ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి
ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. ఈరోజు ఒక ముస్లిం సన్యాసి గురించి తెలుసుకుందామండి. అతని పేరు అఫ్జల్. అతను ఒక చిన్న కుర్రవాడు. ఒకరోజు ఆయన ఒక ఫకీరు అనుకోకుండా ఒక హిందూ యోగి ఆయనకి తారసపడితే ఆయన ద్వారా ఒక అసాధారణమైన శక్తులు సంపాదించాడండి. ఆ హిందూ యోగి ఒకసారి దుమ్ము కొట్టుకుపోయి ఉన్నారండి. ఆయన అఫ్జల్ని, నాయన నాకు కొంచెం దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వా అంటారు. అది ఒక తూర్పు బెంగాల్లో ఉన్న ఒక పల్లెటూరు అనమాట. అప్పుడు అఫ్జల్ అంటాడు, స్వామి నేను మహమ్మదీయుణ్ణి, మీరు హిందువులై ఉండి నా చేత్తో ఇచ్చే నీళ్లు మీరు ఎలా తాగుతారు అని. అలా అడిగేటప్పటికి ఆ మాటకి ఆయన ఎంతో ముగ్ధుడయ్యండి సన్యాసి, అంటరానితనం లాంటి పాపిష్టి సంకుచిత నియమాల్ని నేనేమీ పాటించను, నువ్వు వెళ్ళి వెంటనే నాకు నీళ్లు తీసుకురా అని చెప్తాడు. అప్పుడు వెనుకటి జన్మల్లో నువ్వెన్నో సత్కర్మలు చేశావు, నీకు నేను ఒక యోగ ప్రక్రియ నేర్పుతాను అంటాడండి. అందువల్ల నీకు అగోచర మండలాల్లో ఒక దాని మీద అధికారం కూడా చిక్కుతుంది అని ఆ సన్యాసి అఫ్జల్కి చెప్తాడు. ఆ మహత్తర శక్తుల్ని నువ్వు ఎందుకు అంటే ఓన్లీ సదుద్దేశాలకే వినియోగించాలి కానీ స్వార్థబుద్ధితో మాత్రం ఎప్పుడూ వినియోగించుకు అని ఒక హెచ్చరిక కూడా చేస్తారు. ఇక్కడ విచారించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటేనండి, పూర్వజన్మల నుంచి కూడా అఫ్జలు విధ్వంసక ధోరణులనే విత్తనాలనే కొన్ని వెంట తెచ్చుకుంటున్నాడు సంచితంలో పోగేసుకుని. అందువల్ల ఈ జన్మలో అయినా సరే యోగ సాధన ఫలితాలపై సాధన చేస్తే శ్రేష్టమైన మానవ అభ్యుదయ అనే లక్ష్యాలకి నువ్వు వినియోగించాల్సి ఉంది అని చెప్తారు ఆయన. అఫ్జల్ అండి, ఆయన ఏ అయితే యోగ ప్రక్రియ నేర్పారో సన్యాసి, ఆ యోగ ప్రక్రియను 20 ఏళ్ల పాటు చిత్తశుద్ధితో సాధన చేస్తారు. అతని యొక్క అద్భుత చర్యలు ఎక్కడెక్కడి వాళ్ళని కూడా ఆకర్షించడం మొదలు పెడతాయి. అతని వెంట ఎప్పుడూ కూడా ఒక దాన్ని ఏమంటారంటే శరీరం లేని ఆత్మ, అశరీరాత్మ అనేది ఒకటి తోడు ఉండేది అనుకునేవాడండి తను ఎప్పుడు కూడా. దాన్ని అతను హజరత్ అని ముద్దుగా పిలుచుకునేవాడు. ఆ అశరీరాత్మ అతను కోరిన ఏ చిన్న కోరికనైనా సరే నెరవేరుస్తూ ఉండేదంట. ఒకరోజు గురువు చేసిన హెచ్చరిక ఏదైతే ఉందో దాన్ని విస్మరించి తన శక్తులన్నీ కూడా దుర్వినియోగం చేయడం ప్రారంభించాడు. వినాశకాలే విపరీత బుద్ధి. ఏ వస్తువునైనా సరే ఒకసారి ముట్టుకుని మళ్ళీ అక్కడ పెట్టేస్తే చాలు, ఆ వస్తువు కాసేపట్లో అక్కడ లేకుండా అదృశ్యమైపోయేదంటండి. నగల దుకాణాలకు వెళ్ళి ఏదైనా ఒక నగ పట్టుకున్నాడంటే అతను ఆ దుకాణంలో నుంచి బయటకు రాగానే అది మాయమైపోయేది. రైల్వే స్టేషన్లో టిక్కెట్లు బొత్తిగా ముట్టుకునే అవకాశం కల్పించుకునేవాడండి. అఫ్జల్ సపరిపర్వంగా బండి ఎక్కగానే కావాల్సిన టిక్కెట్లన్నీ కూడా అతనికి చిక్కేసేవన్నమాట. ఇలా ఎన్నో దోపిడీలు చేయటం వల్ల అక్కడ క్రోధ ఆవేశాలు అనేవి చెలరేగిపోయాయి. బెంగాలీ నగల వ్యాపారులు, టిక్కెట్లు అమ్మకందారులు గుండు పగిలి బేజారెత్తిపోయేవారు. హజరత్ దీన్ని తీసేయని అఫ్జల్ అంటే చాలు అది కాస్త అదృశ్యమైపోయేది. ఒకరోజు ఒక పాంతి భవనం ఉందండి. అది పరమహంస గారి స్నేహితుడిది. అతను అఫ్జల్తో పరిచయం అయింది. ఒకసారి అఫ్జల్ని ఆ పాంతి భవనానికి తీసుకువెళ్తాడు. అతనితో పాటు మరో 20 మంది ఇరుగు పొరుగు వాళ్ళని కూడా రమ్మని పిలిచాడనమాట. అప్పటికి ఈయన చాలా కుర్రవాడు. ఆ ఫకీర్ చేసే అద్భుత చర్యలు చూడాలని ఆసక్తి కలిగిందంట. ఎవరికి? శ్రీ యుక్తేశ్వరగిరి గారికి. ఈయన విలువైంది ఒంటి మీద లేకుండా ముందే జాగ్రత్త పడ్డారంటండి. ఎందుకంటే అఫ్జల్ మాయ చేసేస్తాడు కదా అన్నిని, అందుకని. నీ చేతులు మంచి బలంగా ఉన్నాయి కదా, మెట్లు దిగి తోటలోకి వెళ్ళు అని చెప్తాడు. అక్కడ ఒక నున్నటి రాయి తీసుకుని దాని మీద శుద్ధముఖతో నీ పేరు రాయి అని, తర్వాత దాన్ని నీ సత్తువ కొద్దీ గంగలోకి దూరంగా విసిరేయని చెప్తారండి. చెప్తే అలాగే చేస్తారు. ఆ రాయి దూరంగా ఉన్న నీటి అలల్లో అదృశ్యమైన తర్వాత ఆ మహమ్మదీయుడు మళ్ళీ ఇలా చెప్పాడండి, ఈ ఇంటి ముంగిలి దగ్గర ఒక కుండ నిండా గంగాజలం పోయి అని. యుక్తేశ్వరగిరి గారు నీళ్ల కుండతో తిరిగి వచ్చిన తర్వాత ఫకీరు, హజరత్ ఆ రాతి నీ కుండలో పెట్టు అని అంటాడు. వెంటనే రాయి కనిపిస్తుంది. దాని పైకి తీసి దాని మీద ఈయన పెట్టిన సంతకం ఈయన రాసినప్పుడు ఎంత స్పష్టంగా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంటుంది. చూసి ఆశ్చర్యపోతారనమాట యుక్తేశ్వరగిరి గారు. బరువైన పాతకాలపు బంగారపు గడియారం గొలుసులతో సహా చేతికి పెట్టుకుని ఉండేవారంట. ఫకీరు వాటిని విసిరిగొట్టిలాగా తడిమి చూసేవాడంటండి. చటుకున అవన్నీ కూడా మాయమైపోయాయంట. బాబుకు కన్నీళ్ల పర్యంతం అయిపోయింది. అఫ్జల్, దయచేసి మా పెద్దలపాటి అమూల్య వస్తువులు కదా, మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేయని అతను కోరుకుంటాడు. ఎందుకంటే అవి ఎంతో అపురూపమైన వస్తువులు కదా. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.